అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే మనకు ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఆ పూర్తి సమాచారం ఏంటో తెలుసుకుందాం. దయచేసి మీరు పూర్తిగా వీడియో చూడండి, అప్పుడే ఈ కొత్త అప్డేట్ అనేది ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంక లేట్ చేయకుండా ఈ కొత్త అప్డేట్ ఏంటనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఏంటంటే చంద్రబాబు నాయుడు ఈరోజు మధ్యాహ్నం 12:30 మన రాష్ట్ర జిల్లాల పునర్విభజన సంబంధించిన విషయాలన్నీ కూడా చర్చించనున్నారు. అంటే కొత్తగా మళ్ళీ జిల్లాలు ఏర్పాటు చేస్తానికి మళ్ళీ మంత్రివర్గం అంతా కూడా సమావేశం అవడానికి సిద్ధమైంది. అంటే andhrapradesh లో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి సమయంలోని కొత్త జిల్లాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. మళ్ళీ వాటిని పునర్విభజన చేసి మళ్ళీ కొత్త జిల్లాలు ఇంకేమైనా కావాలా, కొంతమంది జిల్లాలు ఏర్పాటు చేసిన తర్వాత కూడా వాళ్ళకి అసంతృప్తిగా ఉన్నట్టుగా తెలిసిందన్నమాట. దాన్ని మళ్ళీ పాత జిల్లాలో పెట్టి మళ్ళీ వాటిలో కొత్త జిల్లాలో కొన్ని జోడించి ఆ విధంగా అయితే మళ్ళీ సమావేశం అవుతున్నారు. మరి ఇంకా మళ్ళీ కొత్త జిల్లాలు వచ్చే అవకాశం ఉంది. మరి ఇంకెన్ని జిల్లాలు అవుతాయో మన andhrapradesh లో చూడాలి. మరి చూసారు ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.